హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అమర్ బీరువాలో ఉన్న పంచెను తీసుకుని బాధపడతాడు. ఇదంతా అరుంధతి చూసి, అది నన్ను అనాథ శరణాలయం ముందు వదిలేసినప్పుడు నన్ను పెట్టిన పంచే కదా అది అని గుప్తాతో చెప్పి షాక్ అవుతుంది. ఆ పంచెని చేతిలోకి తీసుకుని మంచం మీద కూర్చుని బాధపడతాడు అమర్. అప్పుడు అరుంధతి, అంటే ఆయనకు నా కన్నవాళ్ళు ఎవరో తెలిసిపోయిందా? ఆ పంచె చూసుకుని అమర్ ఏడుస్తాడు. అప్పుడు రాథోడ్, ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పి ఆ భారాన్ని తీర్చేయండి సార్ అంటాడు బాధపడుతూ. అప్పుడు అమర్, ఇది భారం కాదు రాథోడ్, బాధ్యత. ఇది ఆరు పుట్టింటి నుంచి వచ్చిన సారే. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నిజం వాళ్ళ జీవితాలను తారుమారు చేసే తుఫాను అని తెలియక నిజం కోసం వెతుకుతున్నారు. నాకు తెలిసి తెలిసి వాళ్ళని నష్టాల్లోకి నెట్టలేను రాథోడ్. మిస్సమ్మ ఇదంతా రాథోడ్ వెనుక నుంచి విని షాక్ అవుతుంది. అమర్ మిస్సమ్మని చూసి షాక్ అవుతాడు.